అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. ప్రేమ ఒక అద్భుతం ఐదవ భాగము. ఆఫీస్ ఫంక్షన్లో మహాని ప్రేమగా ఒక పక్క గమనిస్తూనే ఆమె టీఎల్కి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. పంచ్ చాలా స్మూత్గా చెప్పినా అతని కళ్ళలో కనిపించే కోపానికి నిర్ఘాంతపోయాడు మహా వాళ్ళ టీఎల్. తను నా భార్య. తనని ఎటువంటి చెడు ఉద్దేశంతో చూసినా, పిచ్చి పిచ్చి మెసేజ్లు పెట్టినా, తప్పుగా ఇంకొకసారి కాల్ వచ్చినా నా కోపం చూపిస్తాను అంటూ కళ్ళతో షూట్ చేస్తూ చిన్నగా మాటలతో చెప్పి వెళ్తున్నాడు. మరి కృష్ణ సంగతేంటి? తను ఏకంగా మహతిని ప్రేమిస్తున్నాడు, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు అన్నాడు మహా వాళ్ళ టీఎల్. ఆ విషయం నాకు తెలుసు, కానీ అతని వల్ల ఏ ప్రమాదము లేదు. ప్రేమించటం అతని ఇష్టం, కానీ ఆమె మనసులో ఎవరు ఉన్నారు అనేది ముఖ్యం. అది కాక ఆమె నా భార్య అని అతనికి తెలీదు కనుక అతను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాడు. అన్నిటికన్నా ముఖ్యంగా నా భార్య కృష్ణని మంచి స్నేహితుడిలాగా చూస్తుంది, కానీ అతని మనసులోని ప్రేమ విషయం తనకి తెలీదు. తెలిస్తే తనేం చేస్తుందో నాకు తెలుసు. అయినా నా భార్యపై నాకు నమ్మకం ఉంది. ఇవన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు. నా భార్య గురించి తప్పుగా అనుకోకూడదని, ప్లస్ నా నుంచి జాగ్రత్త పడతావని చెప్పాను అని వెళ్ళిపోయాడు. ఇదంతా అటుగా వెళుతున్న ఒకరి చెవిన పడి, నీలాంటి వాడు తన భర్తగా రావటం దాని అదృష్టం. కానీ భార్యకి స్నేహితుడిగానే మిగిలిపోయి తనని కాచుకుంటున్నావు చూడు, అది నీ గొప్పతనం అని జరిగిన గతం గుర్తొచ్చి కళ్ళు చెమ్మగిల్లేలాగా ఎవరికీ కనిపించకుండా తడికనులు తుడిచి మామూలుగా నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఏంటి మొత్తం విన్నావా? ఏడ్చుకుంటూ వస్తున్నావు అన్నాడు పంచ్. ఆ, దాన్ని కంటికి రెప్పలాగా కాపాడుతున్నావు. నీ భార్యగా ఉండటానికి చాలా పుణ్యం చేసుకుంది అనే ఆనందం. ఇద్దరూ ఇలా విడివిడిగా ఉండటం, నీ భార్యగా చెప్పుకునే పరిస్థితి నీకు లేకపోవటం బాధగా ఉంది. అందుకే ఈ కన్నీళ్ళు. నీకు సూట్ కాని డైలాగులు నీకెందుకులే, కానీ నీ ఒరిజినల్లోకి రామ్మ మరదల పిల్ల. నువ్వు నీ ఓవర్ యాక్షన్ చూడలేక చస్తున్నా. అంతేలే బావా, మీ భార్య గారి కళ్ళల్లో నలక పడితే మీ గుండెల్లో గుణపాలు దిగినట్లు ఫీల్ అవుతారు. అదే మరదల పిల్ల బావగారి బాధ చూడలేక కుండలు కుండలు కన్నీరు కారుస్తూ ఉంటే ఓవర్ యాక్షన్ అంటారా? ఆ మాటకు అటు ఇటు వె వెతుక్కుంటున్నాడు. ఏంటి అంతగా వెతుకుతున్నారు బావగారు? కుండలు కుండలు అన్నాను కదా, ఒక్క కుండ కూడా లేదేంటా అని బావా అంది ఉక్రోషంగా. ఏంటి మరదల పిల్ల కోపం వచ్చిందా? అయినా నీకు ప్రశాంతి అని పేరు పెట్టారు కానీ నిన్ను కట్టుకునేవాడికి ఏ శాంతి ఉండదే తల్లి. వాడు మటాషే. ఏ మొగుడు దొరక్కపోతే అక్క మొగుడే దిక్కని నువ్వున్నావుగా బావా. ఆరడుగుల అందగాడివి, పైగా అక్క మొగుడివి. నువ్వు చేసుకుందుకోనిలే.
వామ్మో ఆ బంపర్ ఆఫర్ నాకొద్దమ్మా. గంతకు తగ్గ బొంతని నేను చూసి కట్టబడతానులే నీకు మొగుడిని. ఈ జన్మకు మీ అక్క చాలమ్మా. అంతేనా బావా? అంతే, నన్ను వదిలే. అలా రా బావ దారికి. నా మీద కుళ్ళిపోయిన జోకులు వేస్తే ఇలాగే ఉంటుంది. తిక్కరేగితే నిజమూ అవుతుంది అంటూ వెళ్ళిపోయింది. అమ్మ నా మరదలా, నాకే వార్నింగ్ ఇస్తావా? తొందరగా నీ ముక్కుకు తాడేసే నా తమ్ముడిని తెస్తా ఉండు అని నవ్వుకుంటూ పంచ్ వెళ్ళిపోయాడు. ఫంక్షన్ ముగిసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళి ఎక్కడి వాళ్ళక్కడ నిద్రపోయారు. అందరూ మంచి నిద్రలో ఉండగా ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచి కంగారుగా అటూ ఇటూ అవునా, నేనెంత ట్రై చేసినా దగ్గరకు రానీడు. ఆ పిల్ల కోసం పడి చస్తాడు. నీతో ఆ పిల్ల పోలికేంటి? వాడు నా టైప్ కాదని తెలుసుగా. వాడు రాముడు, నీలాంటి వాళ్ళకి పడడు అన్నాడు రాజు. అది చూస్తాను, ఆ పిల్లనెలా పెళ్లి చేసుకుంటాడో అందామె. అయినా మా పిన్నికి ఈ విషయం తెలీదేమో, తెలిస్తే రచ్చ రచ్చ చేసేది. వాళ్ళ తమ్ముడి కూతురితో పెళ్లి చేయాలంటుందే. చూద్దాం ఏం చేస్తాడో వాడు. అయినా నా పెళ్ళాన్ని డెలివరీకి ఊరికి పంపి మరీ నిన్ను రమ్మంది వాళ్ళ సోది వీళ్ళ సోది వినటానికి కాదు. నేనున్నానుగా, వాడి గురించెందుకు అంటూ ఆమెను ఆక్రమించాడు. తన కళ్ళతో ఆమెను చూస్తే తప్ప ఆందోళన తగ్గేలా లేదు అనుకొని లేలేత సూర్యుని కిరణాలతో పాటు పంచ్ మహా దగ్గరకు వెళ్ళాడు. క్రిందకొచ్చిన మహాను చూసి హాయిగా ఊపిరి పీల్చుకొని, దేవుడా, ఇన్నాళ్ళు తినెవరో తెలియకుండా దాచాను. ఇప్పుడు తెలిసింది. వాళ్ళిద్దరూ కలిసి నా భార్యను నాకు దూరం చేయకుండా చూడు అని మనసులోనే నమస్కరించుకున్నాడు. మనం అనుకున్నవన్నీ జరగవుగా. జరిగితే అది జీవితం ఎలా అవుతుంది? పంచ్ మహా తన భార్య అంటాడు. తన భార్య మహా అని మహాకే తెలియదంట. పెళ్లి మహాకు తెలియకుండా ఎలా జరిగిందబ్బా? మహాని కలవరపెడుతున్న కలేంటో? నా భార్యను నా నుండి దూరం కాకుండా ఇలా కంటితోనైనా చూసుకునే అవకాశాన్ని మాత్రం దూరం చెయ్యకు స్వామి అంటూ పంచ్ దేవుడిని వేడుకొని మహాని అలా చూస్తూ ఉండిపోయాడు. ఏంటిది, ఎప్పుడు లేని విధంగా ఇలాగే చూస్తూ ఉండిపోయాడు అనుకొని ఏమైంది అన్నది మహా. ఏమీ లేదు అని చిన్నగా తనలో తానే నవ్వుకుంటున్నాడు. ఎందుకలా నవ్వుతున్నావు అన్నట్టు తనను తాను పలకరించి చూసుకుంటుంది. ఏదో గుర్తొచ్చిందిలే అని ముసిముసిగా మురిసిపోతున్నాడు తనలో తానే. ఇది మహా చూపు దాటపోలేదు. పొద్దు పొద్దున్నే కుక్కనో నక్కనో గాని తొక్కిరాలేదు కదా వింతగా ప్రవర్తించడానికి కారణం ఏంటా అని బ్రెయిన్కి తెగ పదును పెడుతూ, ఆ గుర్తొచ్చింది. ఏదో ఒక్కడివే దాచుకోకపోతే నాకు చెప్తే నేను నవ్వుతానుగా. చెప్పే విషయం అయితే చెప్తానుగా, అది చాలా పర్సనల్ అని పైకి అనేసి, నీకు ముద్దు పెట్టినట్లు మొన్నొక పగటి కల కన్నాలే, నిజంగా పెడితే ఏమవుతుందో గుర్తొచ్చి తర్వాత భయపడ్డాను. అయినా పెళ్ళానికి కల్లో ముద్దు పెట్టుకునే పరిస్థితి నాకు తప్ప ఎవరికి రాదేమో. నాకేంటో ఇలాంటి బంపర్ ఆఫర్లు ఇచ్చాడు ఆ కృష్ణయ్య అని మనసులో అనుకున్నాడు. పర్సనలా? అబ్బో సర్లే అయితే దాచిపెట్టుకో జాగ్రత్తగా అని ఉడుక్కుంది మహా.
ఇలా మాటల మధ్యలో రాత్రి జరిగిన టాపిక్ వచ్చి ముఖమంతా కోపంతో ఎర్రబడింది పంచ్కి. ఇక నుంచైనా దానికి దూరంగా ఉండు, జాగ్రత్తగా ఉండు అన్నాడు. తన విషయాలు నాకు అనవసరం, నా జోలికి ఇక రాదు. అంత ఇబ్బంది అయితే నేను చూసుకుంటాను. ఇంత జరిగినా తనని క్షమిస్తున్నావా? క్షమించటం కాదు, ఎన్నో రకాలుగా చెప్పాను, వినలేదు. తను చేసేది తనకు కరెక్ట్గా ఉంది. మనం చెప్ ఎంత చెప్పినా వినదు. అలాంటప్పుడు మనం ఎందుకు చెప్పి చెడ్డవాళ్ళం కావటం, అనవసరంగా తన విషయాలు కల్పించుకోవటం అని నా ఉద్దేశం. ఎంత చెప్పినా తనకి ఇంకా అవకాశం ఎందుకు ఇస్తున్నావు? ఎందుకంటే ఆమె వల్లే నువ్వు నాకు పరిచయం అయ్యావు కనుక. నీలాంటి మంచి వ్యక్తి స్నేహితుడయ్యాడు కనుక. పైకి నువ్వెన్ని తిట్టినా ఆమెపై జాలి నీ కళ్ళల్లో కనపడుతుంది. ఆమె ఎలాంటిదైనా సరే నీ స్నేహితురాలు కనుక నేను భరిస్తాను. నీ వ్యక్తిత్వం ముందు నాకేదైనా చిన్నదే అనిపించింది. ఏమి జరిగినా మన మంచికే అనుకోవాలి. ఇంకేమీ మాట్లాడలేక నీ ఇష్టం. కానీ జాగ్రత్త, కోరి కష్టాలు కొని తెచ్చుకోకు. ఎవరిని అంతలా గుడ్డిగా నమ్మటం మంచిది కాదు అని బాధగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. గుడ్డిగా నమ్మడమా? ఎవరిని నమ్మాను? నా కనులు కలలు నువ్వైనప్పుడు, నా చీకటి వెలుగు నీవైనప్పుడు, నా ఆశలు కోరికలు నీవైనప్పుడు, నా సంతోషం బాధ నీవైనప్పుడు, నా ఉచ్ఛ్వాస నిశ్వాసలు నీవైనప్పుడు, నా అడుగులు పరుగులు నీకైనప్పుడు, నా ప్రతి పలుకు నీదైనప్పుడు, నా ప్రాణమే నీదన్నప్పుడు, నేనే నువ్వన్నప్పుడు, నా నమ్మకమే నీవు. అలాంటిది ఎవరిని నమ్మకంటూ ఎందుకలా అన్నావు? నీ మనసులో నేను లేనా? నీలో నేనున్నానని చెప్పే నీ ప్రతి చూపును తప్పంటావా? నా ఉనికిని తెలిపే నీ నవ్వు నా కోసం కాదంటావా? ఎప్పటికీ ఇలా ప్రశ్నగానే మిగిలిపోమ్మంటావా? అంటూ బాధపడుతుంది మహా. అదెవరో నిన్ను నాకు పరిచయం చేయడమేంటి? నీకోసం కళ్ళు కాయలు కాచేలాగా వెతికి వెతికి అలసిన వేళ అమావాస్య రేయిన పున్నమిలా నాకనిపించావు. నీకు నేను పరిచయమే కాని నన్ను గుర్తించలేకపోతున్నావు. నిన్ను చేరే మార్గం దొరకక పరిపరి విధాల ప్రయత్నిస్తున్న వేళ ఆమెతో కనిపించావు. ఒక్కసారిగా స్థానున్నై నిన్ను కాపాడుకోవాలని ఇలా నీ ఎదుటికొచ్చానని నీకెలా చెప్పను? నిన్ను చూసిన ఆ క్షణమే నీవే నేనయ్యాను. నీ కోసమే నే జీవిస్తున్నాను. ఇది నీకు చెప్పే రోజు కోసం చూస్తున్నాను అంటున్నాడు పంచ్. ఇలా రోజులు గడుస్తూ సెలవులపై తన ఊరికెళ్ళినప్పుడు కృష్ణ తన తల్లిదండ్రులకు మహాను ప్రేమిస్తున్న విషయం తెలియజేశాడు. మహా గురించి ఎప్పటి నుండో కృష్ణ మాటల్లో విని ఉన్నారు కనుక వారికి మహా అంటే ఇష్టంగానే అనిపించింది. వెంటనే తమ కొడుకు ప్రేమకు వాళ్ళు ఓకే చెప్పేశారు. తన ప్రేమ విషయం మహాకి చెప్పేస్తే త్వరగా పెళ్లి చేసేస్తామని చెప్పి పంపారు. ఎంతో సంతోషంతో ఆఫీస్కి వచ్చిన అతనికి మహా జాడలేక క్షణాలు యుగాలుగాక ఉత్సాహం కాస్త విసుగుగా మారింది. ఇప్పటిదాకా వెయ్యి ఏనుగుల బలం ఉన్నవాడిలా ఊగిపోయి ఒక్కసారిగా గాలి తీసేసిన బెలూన్లాగా వ్రేలాడి పడిపోతున్నావేంటి? ఏంటి కథ అంటూ ఎంట్రీ ఇచ్చింది మధు. నువ్వా? ఏంటి నీ కాకిగోల? అవతలికి వెళ్ళు అని విసుక్కున్నాడు కృష్ణ. ఈ చిరాకుకు కారణమేమి మహానుభావ అన్నది మధు. చిరాకు లేదు పరాకు లేదు, పోయి పనిచూసుకోపో. పోతాను కానీ మనసును దోచిన కాంతామణి కానరాక కనులు కాయలు కాచేలాగా ఎదురు చూసే మూగ ప్రేమిక నీ చెలి ఆనవాలు తెలియరాలేదని చింతపడుతున్నావా? ఓయ్ ఆగాగు, ఏంటా భాష? కాస్త తెలుగులో చెప్పేడు. చెప్పక నువ్వే ఏడుస్తావు. ముందు చెప్పు, తర్వాత చూద్దాంలే ఏడవటం గురించి. మహా కోసమే చూస్తున్నావు కదా అన్నది మధు. అయ్యో కాదే, హౌస్ కీపింగ్లోకి నువ్వెప్పుడు జాయిన్ అయ్యావా అని ఆలోచిస్తున్నా అన్నాడు కృష్ణ. ఓయ్ నేను హౌస్ కీపింగ్ ఏంటి? కళ్ళు కాకులు పొడిచాయా అని మధు. లేకపోతే తెలిసి మహా కోసం అంటే కాలదా మరి? నీ చెలి అదే నీ మహాగారు తన ఊరికి వెళ్ళారు, రెండు రోజుల వరకు రాదు. అదే చెప్దామని వస్తే నన్ను విసుక్కుంటావా? నన్నన్ని మాటలంటావా? నా శాపం తగులుతుంది నీకు. తల్లి, నీ శాపాన్ని ఉపసంహరించు. పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం అవసరమా? శాంతించు, మా మధులా మారు. చాలే, ఏంటి విషయం చెప్పు. ఫుల్ జోష్లో వచ్చావు. నిజంగానే కానీ మహా లేదుగా. అమ్మ వాళ్లకు మహాని ప్రేమించిన విషయం చెప్పాను. ఇంట్లో అంతా ఓకే. మహా కూడా ఊ అంటే ఇక పెళ్ళే. నాకెంత సంతోషంగా ఉందో నీ సంతోషం కాకులెత్తుకెళ్ళా. మహాకి చెప్పే ధైర్యం లేదు కానీ పెళ్ళంట పెళ్ళి. ముందు దాన్ని ఒప్పించకుండా ఇంట్లో ఎలా చెప్పావు? అమ్మ వాళ్ళు పెళ్ళి పెళ్ళి అని గోల పెడుతున్నారు. ఇప్పుడే వద్దంటే వినటం లేదు. ఎలాంటి పిల్ల కావాలా అని ఒకటే టార్చర్. మహా లాంటి అమ్మాయి కావాలని చెప్పా. మా అమ్మకి ముందుగానే డౌట్ ఉందట. ఈ మాటతో కన్ఫర్మ్ చేసుకొని డైరెక్ట్గా అడిగింది, మహాని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా అని. అవునని చెప్పాను. సంతోషంగా నాకు ఇష్టమే, మేమెళ్ళి వాళ్ళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాము అంది. లేదు, నేను తనకి ప్రపోజ్ చేశాక చెప్తాను.